మాదక ద్రవ్యాల నిర్మూలనకు గ్రామంలోని ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని ఎంపీడీవో కూస వెంకటేశ్వర్లు అన్నారు. మాదక ద్రవ్య నియంత్రణపై అమ్మాపురం గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రతిజ్ఞ చేసిన అనంతరం ఎంపీడీవో మాట్లాడుతూ, మాదక ద్రవ్యాలు అనగా ప్రధానంగా గుడుంబ, గంజాయి, డ్రగ్స్ లాంటి ప్రాణాంతక వ్యసనాలు వాడకాలు పట్టణ ప్రాంతాల నుండి గ్రామీణ ప్రాంతాల్లోకి చేరువై నిరుపేద యువకులు వాటిపై బానిసై కుటుంబాలు నాశనం చేసుకుంటున్నారని, దీనికి ప్రభుత్వ అధికారులే కాకుండా ప్రజలు, యువత, మహిళలు ముందుండి వీటిపై సామూహిక పోరాటం చేయాల్సిన అవసరం ఉందని ఎంపీడీఓ తెలిపారు. ఇలాంటి మాదక ద్రవ్యాలను వినియోగించడంలో గ్రామీణ ప్రాంత పేద ప్రజలు ఎక్కువగా ఉండి తల్లిదండ్రులకు బాధను కలిగిస్తూ కుటుంబాలకు దూరమవుతున్న సంఘటనలు ఎన్నో ఉన్న సందర్భంగా గ్రామీణ ప్రాంత ప్రజలు అవగాహన కలిగి ఉండి వాటి నియంత్రణకు కృషి చేయాలని తెలియజేశారు.
నిరోధక ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.